జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
జై జై మాతా!
భారత్, భారత్, భారత్ మాతా!
జై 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 మాతా!
భారత్, భారత్, భారత్ మాతా!
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగే విజయవాడ భారీ బహిరంగ సభకు మన ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం నుంచి హిందూ బంధువులందరూ, యువత, పెద్దలు ప్రతి ఒక్కరూ భారీ ఎత్తున తరలి వెళ్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంకా మనమే కాకుండా అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో మన విజయవాడ గన్నవరం దగ్గర కేసరపల్లి గ్రామంలో ఏర్పాటు చేస్తున్న భారీ బహిరంగ సభకి రాష్ట్ర నలుమూల నుంచి హిందూ బంధువులందరూ తరలి వస్తున్నారు. అందులో భాగంగా మన ఇందుకూరుపేట గ్రామం, ఇందుకూరుపేట మండలం నెల్లూరు గ్రామం నుంచి యువత హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో విజయవాడ దగ్గర నిర్వహించబడుతున్న హైందవ శంఖారావం బహిరంగ సభకు రాష్ట్ర నలుమూల నుంచి హిందూ బంధువులందరూ వస్తున్నారు. అందులో భాగంగా మన ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం నుంచి యువత, పెద్దలు అందరూ కలిసి ఈ భారీ బహిరంగ సభకు, హైందవ శంఖారావానికి వేంచేస్తున్నాం. మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా, దిగ్విజయంగా కొనసాగేటట్టు అందరూ మీ మీ ఆశీర్వాదాలు అందిస్తూ క్షేత్రానికి వచ్చి ఈ భారీ బహిరంగ సభలో అందరూ పాలు పంచుకొని మన హిందూ ధర్మాన్ని, మన హిందూ ధర్మ పరిరక్షణలో మనం కూడా భాగాన్ని తీసుకొని భాగస్వామ్యాన్ని తీసుకుందాం. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
వనవాసులు హిందూ సంస్కృతికి నిలయాలు. శ్రీరామచంద్రుడు ఆ రోజు వనవాసం చేసినప్పుడు వనవాసులు శ్రీరామచంద్రునికి సహకరించారు. సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించినప్పుడు వానర సైన్యమంతా కూర్చొని అతని యొక్క శక్తిని గుర్తు చేసినప్పుడు వెంటనే హనుమంతుడు వాయు వేగంతో బయలుదేరాడు.
లంకకు బయలుదేరాడు. లంకంతా వెతికాడు. సీతమ్మ తల్లి జాడను చూసుకున్నాడు. చూసుకొని సీతమ్మ తల్లిని కలిసి శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి ఉంగరాన్ని సీతమ్మ తల్లికి అందించాడు. రావణాసురుడికి
రామలక్ష్మణ గారికి.
మనమంతా వనవీరులము, రణధీరులము, యుగ యుగాల భారతీయ సంస్కృతి పరిరక్షకులము. యుగ యుగాల భారతీయ సంస్కృతిని మనమందరం పరిరక్షించుకోవాలి. ఈరోజు అన్యమత మతస్థులు ప్రచారానికి వెళ్ళినప్పుడు గిరిజన గ్రామాల్లో కూడా ఈరోజు నిలదీయడానికి.